Hi hello everyone, welcome back to my channel Sindhu's cooking and healthy lifestyle. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీ అయితే చూసేద్దాం. అదే ఆలూ కుర్మా అనమాట. మనకి అన్నంలోకైనా, చపాతీలోకైనా, అలాగే పూరీలోకైనా, ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో మరి ఈ ఆలూ కర్రీని చాలా ఈజీగా అండ్ త్వరగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దాం. ఇక్కడ నేను త్రీ పొటాటోస్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే బాయిల్ బాయిల్ అయ్యేటట్టు అయితే చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే గసగసాలను తీసుకొని వీటిని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. చిన్నవి అయితే రెండు సరిపోతుంది, పెద్దవి అయితే ఒక టమాటా సరిపోతుంది. అలాగే ఆరు నుంచి ఏడు వరకు అయితే జీడిపప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న గసగసాలను కూడా ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్మూ స్మూత్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక three to four tablespoon వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకున్నాను. అలాగే స్పైసెస్ వచ్చేసి రెండు యాలచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగా మొగ్గలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసిన ఒక మిర్చిని యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసేలా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌనిష్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో జీడిపప్పు పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఇందులో బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు అయితే నేను కారంని యాడ్ చేస్తున్నాను. కారం అనేది మీకు టేస్ట్కి సరిపడా తీసుకోండి, ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తింటారు. సో అలా మీ టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇంకా one and half tablespoon వరకు అయితే ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మనకి పేస్ట్లో కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి బాగా. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే నేను పెరుగునైతే యాడ్ చేస్తున్నానండి. పెరుగు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే పెరుగుని ఇక్కడ స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు పెరుగుని యాడ్ చేశాక ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేనైతే వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మనకి మనకి పేస్ట్లోకి బాగా కలిసేలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ అనేది మనకి పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులోకి బాగా కలిసిపోయేలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ మనకి పైకి వచ్చింది కదా, ఇలా అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను గ్రీన్ బఠానీ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది మనం ముందుగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చివరిగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోండి. అంతే అండి, మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, కర్రీ మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా అయితే బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఒక్కసారి ఈ ఆలూ కుర్మా అనే రెసిపీని ఇలా నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలాగే చేసుకుంటారు. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.